రవి, మహబూబ్నగరం గ్రామం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. నేను గత 2016లో పందిరేసిన. 2016 కానించి వానాకాలం కాకర, యాసంగి బీర పెట్టుకుంటూ వస్తున్నా. దీనివల్ల మంచి లాభాలు ఎక్కువ ఉన్నాయని, అది వరకు వ్యవసాయంలో ఏ ఫలితం లాభం లేకుంటుంటే ఈ పందిరి సాగు ఒకరు వేస్తుంటే చూసి నేను వేసుకున్నా. వేసుకొని దీనివల్ల బాగా లాభాలు ఉన్నాయి అని చెప్తే ఆ రైతు మాటలు పట్టుకొని నేను వేస్తే మంచి లాభాలు ఉన్నాయి. దీంట్లో వానాకాలం 1 లక్ష వస్తాయి, యాసంగి 1 లక్ష వస్తాయి. ఒక 10,000 పెట్టుబడితోటి లక్ష పండియగలుగుతాను. దీనివల్ల మంచి 4 ఎకరాల పొలం ఒకే ఎత్తు అవుతుంది. ఈ 15 గుంటల పందిరి కూడా ఒకే ఎత్తు అవుతుంది. అందుకొరకే ఈ కూరగాయల సాగు అనేది నాకు మరవబుద్ధి అవుతలేదు. దీనివల్ల బాగా లాభాలు ఉన్నాయి. పిల్లగాళ్ళను ప్రైవేట్ బళ్ళల్లో చదివించుకుంటూ కొడుకును డిగ్రీ దాకా చదివించిన, బిడ్డను బీటెక్ చదివించిన, బిడ్డ పెళ్లి చేసిన, వారి వీళ్ళ ఈ కూరగాయల సైడ్ బిజినెస్ అన్నట్టు. దీనివల్ల ఈ కూరగాయలకు వచ్చే 4 ఎకరాల పెట్టుబడి పంటకు, పత్తికి ఇవన్నీ పెట్టుబడి పెడితే అయ్యో లక్ష, వానాకాలం 1,50,000, యాసంగి 1,50,000 వస్తాయి. ఆ 1,50,000తోటి పోగు చేసుకుంటూ బిడ్డ పెళ్ళి కూడా చేసిన, కొడుకులను బిడ్డలు కూడా ఇద్దరు చదివించుకుంటూ వచ్చిన. ఇక నాకున్నది 5 ఎకరాలన్నర భూమి, 15 గుంటలు బీర తోట పెట్టిన, ఎకరం అంతా 20 గుంటలు చిక్కుళ్ళు, 20 గుంటలు ఆకుకూరలు, బెండ చెట్లు. ఈ ఎకరంన్నర ఎప్పటికీ కూరగాయల సాగే చేసుకుంటూ వస్తా. ఈ కూరగాయల సాగు వల్ల నాకు ఈ పెట్టుబడులు, చదువుల ఖర్చులు ఈ అన్నీ వెళ్తున్నాయి. పెట్టుబడి ఈ పొలానికి పెట్టుబడి వెళ్తుంది. ఆ పెట్టుబడి అవి వచ్చిన పైసలు నిలువ అవుతున్నాయి. ఇక పెట్టుబడికి తెచ్చుడు గిట్లా ఏముండదు. దీనివల్ల లాభాలు బాగానే ఉన్నాయి. మంచి పంట కూరగాయల పంట అంటే. కాకపోతే ఎందుకంటే కష్టాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కష్టం. ఈ పంట పండుతా అంటే పైసలు వస్తా అంటే కష్టం అనిపిస్తలేదు మనిషికి. మళ్ళీ దీని మళ్ళీ పేపర్ వేసి పెడితే ఇంకా పనే ఉంటలేదు. పేపరు డ్రిప్ ఉంటే ఇంకా నెంబర్ 1 పని. మళ్ళీ కాయలు కూడా మస్తు ఇక పందిరి కాబట్టి తేటగా ఉంటున్నాయి. దీనివల్ల లాభాలు బాగుంటున్నాయి. మంచి పంట ఇది అని చెప్తున్నా అంతే.
ఎట్లా నువ్వు అమ్మేది విధానం?
అమ్మే విధానం నేనే పండించుకుంటా, నేనే అమ్ముతా. ఇక నేను మార్కెట్కి అయితే ఒక కిలో కూడా మార్కెట్లో పోయా, నేనే అమ్ముకుంటా. అంగళ్ళు ఎమ్మటి, పోన్నాడు ఊళ్ళో ఎమ్మటి తిరిగి అమ్ముకుంటా. రాయపర్తి కానీ, జఫర్గఢ కానీ, తొర్రూరు కానీ, కొత్తూరు కానీ నేనే అమ్ముకుంటా. వారానికి 4 అంగళ్ళు పోతా, దినం తప్పించి దినం తెంపుతా. మొన్న స్టార్టింగ్ 30 కిలోలు వెళ్ళినాయి. రేపు మళ్ళీ నిన్న ఇవాళ శనివారం కదా, రేపు ఆదివారం మళ్ళీ 30 కిలోలు వెళ్తాయి. ఈ తీగ పెరుగుతా అంటే కాయలు ఎక్కువనే వెళ్తూ ఉంటాయి. ఈ తర్వాత పోత పోతూ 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 కింటా కింటన్నర దాకా కూడా వెళ్తాయి.
ఇట్లాంటి సాగు మంచిదే.
కూలీలతో ఇబ్బందా మీరు?
కూలోళ్ళు అవసరం లేదు, నేనే తెంపుకుంటా. మేము భార్యాభర్తలను తెంపుకుంటాం, కూలోళ్ళతో పని కూడా లేదు. ఈ పేపరైనా ఇక గడ్డి కూడా గడ్డి మందు కొడితే అయిపోతుంది. దీంతో ఏ కింట కాయలైనా అర్ధ గంటలో తెంపుతాం, కొడవలు పట్టుకొని మయ్యమయ్య కోసుకుంటా అమ్ముకుంటాం. దీంతో కూలోళ్ళ అవసరమే లేదు. ఇప్పుడు క్వింటల్ అంటే 80 రూపాయల కిలో అంటే 8,000 వచ్చినట్టే దీన్ని లాభం. మొన్న 30 కిలోలు వెళ్తే 320, 400, 2500 అన్నట్టు. రేపు ఒక 2500 వస్తాయి, 5,000, 4 5 20,000 అయినా ఒక వారంలో 10,000 అయితే పక్కా సంపాదిస్తా.
ఏం రోగాలు వస్తాయి? ఏం జాగ్రత్తలు?
ఏం రోగాలంటే ఇప్పుడు పైరలు కాబట్టి పైరలు పడి మచ్చ రోగం వస్తుంది. కానీ ఇక దీన్ని ఎట్లనే కాపాడాలి. ఇంకా 2 రోజులు అయితే ఇక ఎండాకాలమే కదా, తీగ పెరుగుతూ ఉంటుంది, ఏం కాదు. దీనికి తగ్గట్టు మందులు కొట్టుకోవాలి, ఆ డ్రిప్ ద్వారా మందు పోయాలి. పోస్తే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి, దినం తప్పి దినం అట్లా చూసుకుంటా. ఎప్పటి చేనులోనే తిరుగుతాం కాబట్టి ఏం రోగం వస్తుంది ఎట్లా అనేది దీన్ని చూసుకుంటూ చేస్తాం మేము.
ఎంత సంపాదిస్తారు?
ఎంత అంటే ఇక 1,00,000 రూపాయలు పక్కా వస్తాయి. ఇలా 10,000 పెట్టుబడి అవుతుంది, 1,00,000 అయితే మినిమం, ఇక పైకి కూడా రావచ్చు. ఇంకా కొద్దిగా అనుకూలిస్తే ఇంకా ఎక్కువ కూడా వస్తాయి. ఈ రేటు ఉన్నది కాబట్టి ఏమున్నది, ఇలా చూసినాక రేపు పెరుగుతూనే ఉంటుంది.